శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనం. యాగరక్షణ సుబాహు సంహారం. బ్రహ్మాండమైన యాగం ప్రారంభమైంది. రామ, చాలా జాగ్రత్తగా ఉండు. 6 రాత్రుళ్ళు 6 పగళ్ళు నీవు ఈ యజ్ఞాన్ని కాపలా కాయాలి. నేను దీక్ష వహించి మౌనంలోకి వెళ్ళిపోతున్నాను. యాగంలోకి వెళ్ళిన తరువాత యాగం పూర్తయ్యే వరకు నేను మాట్లాడను. యాగం చిట్ట చివర వచ్చేసరికి దానిని పాడు చేయడానికి మారీచ సుబాహులు వచ్చేస్తారు. జాగ్రత్త పడవలసిందే అని చెప్పి విశ్వామిత్రుడు యాగదీక్షలో కూర్చున్నాడు. 5 రాత్రులు గడిచిపోయాయి. 6వ రోజు ప్రవేశించింది. ఆ వేళ రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, చాలా జాగ్రత్త. ఈవేళ ఆ యాగం పూర్తవ్వాలి. ఇప్పుడే యాగం భగ్నం చేయడానికి రాక్షసులు వస్తారు. చాలా అప్రమత్తంగా ఉండాలి అంటాడు. అదే సమయంలో అనుకోకుండా వేదిలో ఉన్న అగ్నిహోత్రం భగ్గున మండింది. యాగం జరుగుతుండగా అలా అగ్నిహోత్రం ఒకేసారి మండి పైకి లేచి క్రిందకి దిగితే ఏదో యాగమునకు ప్రతిబంధకమైన ఒక దుష్టశక్తి ప్రవేశించడం ప్రారంభమవుతున్నదని ఒక దుస్సకునమునకు చెప్పినట్లు వెంటనే రాముడు గ్రహించాడు. మహానుభావుడు సర్వశాస్త్ర పారంగతుడు విశ్వామిత్రుని శిష్యుడు, వశిష్ఠుని దగ్గర విద్య నేర్చుకున్నవాడు. ఇదిగో ఏదో దుర్నిమిత్తం తోస్తోంది, రాక్షసులు రావడానికి సిద్ధపడుతున్నారు, జాగ్రత్త పడు అన్నాడు. వెంటనే కామరూపులై మారీచ సుబాహులు వచ్చారు. వారితో పాటు కొన్ని వేల మంది రాక్షసులు వచ్చారు. పైనుంచి రక్తాన్ని కుండలతో అగ్నిహోత్రంలోకి పోశారు. అప్పటికే రాముడు అగ్నిహోత్రం పైన వివిధ అస్త్రాలతో ఒక వలయాన్ని తయారు చేశాడు. ఆ వలయాన్ని దాటి ఏ శక్తి క్రిందికి రాలేదు. ఒక మహాపంజరం పైన తిరుగుతోంది. రాక్షసుల రాకను రాముడు కనిపెట్టాడు. చూశాడు రాముడు. మారీచుడిని మానవాస్త్రం పెట్టి కొట్టాడు. మానవాస్త్రం ఇంచుమించు శస్త్రం వంటిదే. ఆ పైన ఒక చిన్న మంత్రవిద్యను కలుపుతారు. కలిపితే దాని పేరు సీతేషువు అవుతుంది. సీతా ఇషువు అంటే చలిపిడుగు అన్నమాట. మానవాస్త్రం చాలా చల్లగా ఉంటుంది. మానవాస్త్రం పెట్టి కొడితే ప్రాణాలు పోవు. ఆ అస్త్రఘాతానికి మారీచుడు అక్కడి నుండి వెళ్ళి 100 యోజనముల దూరంలో పడ్డాడు. రామచంద్రమూర్తి మారీచుణ్ణి ఒకేసారి కొట్టాడు. మారీచుడు అరణ్యకాండలో రావణునితో అంటాడు, రావణ, నా దగ్గరకు ఎవరైనా వచ్చి రా అంటే వెంటనే మా అని ఎవరైనా అంటారేమోనని అప్పటి నుండి నేను పారిపోతూనే ఉన్నాను. ఎవరైనా నా దగ్గరకు వచ్చి రత్నం అందామని రథం అందామని రా అన్నారనుకో, తర్వాత మా అంటారేమోనని నేను పారిపోతుంటాను. నాకు రాముని పేరు చెబితే అంత భయం. రాముడు నా జీవితంలో ఒకే ఒక్కసారి కొట్టాడు. ఆ దెబ్బను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను అంటాడు.
ఆ తర్వాత సుబాహుడు వచ్చాడు. అతని మీదకు ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. అతని గుండెలు బద్దలై నెత్తురు కక్కుతూ క్రింద పడి మరణించాడు. మిగతా రాక్షసుల మీదకు వాయవ్యాస్త్రం ప్రయోగించాడు. దానితో మిగిలిన అన్ని వేల మంది రాక్షసులు మరణించారు. యాగం పూర్ణంగా పరిసమాప్తమైంది. విశ్వామిత్రుడు లేచి రాముని గాఢాలింగనం చేసుకున్నాడు. ఎంతో పొంగిపోయాడు. రామ, ఇక్కడ నా సిద్ధాశ్రమంలో జరుగుతున్న నా యాగం సక్రమంగా పరిపూర్ణంగా జరగడానికి రక్షకుడివై తోడ్పడి నా యాగ పరిపూర్తికి సాయపడ్డావు. నేను ఎంతో సంతోషించాను అన్నాడు. ఆ రాత్రి వారంతా ఆ ఆశ్రమంలో ఎంతో సంతోషంగా గడిపారు. మరునాడు విశ్వామిత్రుడు ఆ ఆశ్రమంలో రామలక్ష్మణులతో కలిసి ఉండగా రామచంద్రమూర్తి ఒక మాట అన్నాడు. అది ఒక్క రామచంద్రమూర్తి తప్ప వేరొకరు అనలేరు. వినయం అంటే ఎలా ఉండాలో నిజంగా మనకి చూపిస్తాడు మహానుభావుడు. రాముడు వచ్చి అంటాడు. రాముడు ముందు రోజు రాత్రి అంత గొప్ప కార్యం చేశాడు. మరునాడు ఉదయం తాను చేసిన గొప్ప పనిని గూర్చి ఒక్క ముక్కైనా మాట్లాడడు. అలా మాట్లాడకపోవడం రాముని నిరహంకారత్వాన్ని సూచిస్తుంది. అహంకారం ప్రబలితే కలిగే నష్టాన్ని అంగదేశం గురించి చెబుతూ ముందే విశ్వామిత్రుడు రామునికి బోధపరిచాడు. రాముడు విశ్వామిత్ర మహర్షిని సమీపించి నమస్కారం చేసి, మేము నీ కింకరులం విశ్వామిత్ర మహర్షి, మేమిద్దరం నీ సేవకులం, నీ పాద సన్నిధిలో అంజలి ఘటించి నిలబడి ఉన్నాం. ఇంకా మేము చేయవలసిన పని ఏముందో ఆజ్ఞాపించవలసినది. ఆ పని చేయడానికి నీ పాదముల దగ్గర సిద్ధంగా ఉన్నాను అని చెబుతాడు. ఇది రామచంద్రమూర్తి వినయం అంటే. ఎవరు అలా ఉండగలరు? రాముడు గురువు దగ్గర ఉన్నప్పుడు ఎంతో వినయ విధేయతలను ప్రదర్శిస్తాడు. అదే రాముడు కోదండం పట్టుకుని నిలబడి శత్రువుల గుండెలు బద్దలు కొడతాడు. అదే రాముడు తండ్రి గారి వద్ద ఉన్నప్పుడు ఆయనను సత్యమునందు నిలబెడతాడు. ఎవరి దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో రాముడు మనకు అనుష్ఠించి చూపిస్తాడు. అందుకే రామాయణం అంత గొప్పదైంది. ఇంతలో అక్కడ ఉన్న కొంతమంది మునులు మిథిలా నగరంలో జనక మహారాజు యాగం చేస్తున్నాడు. అక్కడ చూడవలసినవి రెండు ఉన్నాయి. శివధనస్సు ఒకటి, ఇంకొకటి ఉందన్నాడు. కానీ పేరు చెప్పలేదు. ఏమిటి ఆ రెండవది? సీతమ్మ తల్లి. అంత విశ్వామిత్రుడు అయితే వాటిని చూద్దాం రామా, నువ్వు రా మాతో అన్నాడు. వారందరూ కలిసి అక్కడ ఉన్న వనదేవతలందరికీ నమస్కరించి మిథిలా నగరానికి బయలుదేరారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు బయలుదేరుతూ ఉంటే సిద్ధాశ్రమంలో మృగాలన్నీ కూడా విశ్వామిత్రునితో వెళ్ళిపోతున్నాయట. అంటే ఏమిటి? బ్రహ్మ తేజస్సు కలిగిన వాడు వచ్చినా, బ్రహ్మ తేజస్సు కలిగిన వాడు వెళ్ళిపోతున్నా మృగములు కూడా వారిని చూసేసరికి అపారమైన సంతోషాన్ని పొంది ఆయనతో పాటు వెళ్ళిపోదామనుకుంటాయట. ప్రతి క్షణము ప్రతి శ్లోకంలో విశ్వామిత్రుని వైభవం ఏమిటో ప్రకటిస్తూ ఉంటాడు వాల్మీకి మహర్షి.
ఆర్ష సాంప్రదాయంలో గురువు వైభవం ఏమిటో చూపిస్తాడు. శిష్యులు తన వెంట రావడం గొప్ప కాదు. విశ్వామిత్రులు వెళ్ళిపోతుంటే క్రూరమృగాలు వెంటబడ్డాయి. మేము వస్తాము కూడా అంటూ. అలా వెంటబడి వస్తున్న మృగములను తను కూడా రావలదని వారించి వాటిని అక్కడే ఆ అడవిలోనే ఉండవలసిందని సలహా ఇచ్చాడు. ఇంత గొప్పగా యాగం జరిగిన ఆ ప్రదేశంలో ఆయన ఏమైనా అనుబంధం కానీ మమకారాన్ని కానీ పెంచుకున్నాడా? లేదు. మహర్షులు అనుబంధాలు పెంచుకోరు. వారు అలా తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడూ ఏకాకి సంతోషంగా తిరుగుతూ ఉంటాడు. ఇది బ్రహ్మజ్ఞానికి ఉండవలసిన లక్షణం. అయ్యో, ఈ అస్త్రాలన్నీ రామునికి ఇచ్చేశానే, మళ్ళీ మరొకడెవడైనా తయారవుతాడేమో, మళ్ళా కొత్తవి నేర్చుకోవాలి అనే వెర్రి వ్యామోహము ఇటువంటివి బ్రహ్మజ్ఞానులకు ఉండవు. ఆ జ్ఞానులు, ఆ ఋషులు ఎంత ఔదార్యం ఉన్నవారో చూడండి. ఇది రామాయణ వైభవం. ప్రతిరోజు విశ్వామిత్రుడు సిద్ధాశ్రమంలో రోజుకు 11 పర్యాయములకు తక్కువ కాకుండా రామ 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 అంటూనే ఉండేవారట. ఎందుకు అలా అనేవారంటే రామనామం చెప్తే చాలు, మనకి శత్రువులు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ఆ విషయము విశ్వామిత్రునికి తెలుసు. వాల్మీకి మహర్షికి ఒక అలవాటు ఉంది. ఆయన ఎక్కడా దేనికి ఫలశ్రుతి చెప్పరు. ఇది వింటే ఈ లాభం వస్తుంది అని చెప్పడు. అటువంటిది వాల్మీకి మహర్షి బాలకాండలో 2 చోట్ల మాత్రం ఫలశ్రుతి గురించి చెప్పారు. గంగావతరణం, స్కందోత్పత్తి విన్నవారికి ఫలశ్రుతి చెప్పారు. గంగావతరణం వింటే కొన్ని వందల జన్మల నుండి మన శరీరాన్ని అంటిపెట్టుకున్న పాపరాశి ఉత్తరక్షణం దగ్ధమైపోతుందని వాల్మీకి మహర్షి అభయం ఇచ్చాడు. మనము మనుషులుగా ఎలా వ్యవహరిస్తామో అలా చిన్న వ్యవహారం ఒకటి కనిపిస్తుంది రాముని దగ్గర. కృష్ణావతారంలో రాక్షసుల శేషాన్ని ఆయన మిగలనివ్వడు. ఎక్కడైనా ఎవరైనా ముందుగా అడ్డు వస్తారని భావించినట్లయితే అటువంటి వారిని ముందుగానే ఆయన తీసేస్తాడు. కురుక్షేత్ర యుద్ధానికి రాగలరని భావించి ముందుగానే బకాసురాదులను సంహరింపబడేలా చేశాడు. రామావతారంలో అలా కాదు. ఆయన పరమ కారుణ్యమూర్తి. చిట్ట చివరి వరకు అవకాశం ఇస్తూ ఉంటాడు. తప్పకపోతే సంహరిస్తూ ఉంటాడు. కొందరిని విడిచిపెడుతూ ఉంటాడు. శూర్పణఖకి ముక్కు చెవులు కోసి వదిలిపెట్టాడు. సీతాపహరణానికి కారణమైంది. మారీచుని వదిలిపెట్టి సుబాహుణ్ణి సంహరించాడు. సీతాపహరణానికి కారణమైంది. మనం కూడా అప్పుడప్పుడు ఇలా ఆనాడు అప్పుడు ఆ పని చేసి ఉండకపోతేనా అని అనుకుంటూ ఉంటాం. ఒక మనుషునిగా ప్రవర్తించడం ఎలా ఉంటుందో అంతర్లీనంగా రామావతారంలో నడుస్తూ ఉంటుంది. ఆ రోజును చూసారా ఎంత తొందరపడిపోయానో, ఆ రోజు ఇలా చేసి ఉండకపోతే వ్యవహారం మరోలా ఉండేది అనుకుంటూ ఉంటాం. రాముడు నరుడిగా ప్రవర్తించడంలో కొన్ని విచిత్రమైన సందర్భములు జరుగుతూ ఉంటాయి. మారీచుడిని మాత్రము మానవాస్త్రంతో కొట్టాడు. దాని వలన వాడు సంహరింపబడలేదు. ఆయనకు తెలుసు సంహరింపబడడని. ఆనాడు లక్ష్మణునితో ఇది చాలా చల్లని అస్త్రం, అందుచేత స్పృహ కోల్పోతాడు కానీ ప్రాణములు మాత్రం పోవు. ఈ అస్త్రం వానిని 100 యోజనముల అవతల వరకు తీసుకెళ్లి పారేస్తుంది అని చెప్పాడు. మారీచుడు అలాగే పడిపోయాడు. సుబాహుడు మాత్రం మరణించాడు. అతనితో పాటుగా కొన్ని వేల మంది రాక్షసులు మరణించారు. ఇక్కడ రాముడు సుబాహునితో పాటు మారీచుని కూడా సంహరిస్తే రామాయణ కథ మరొక రకంగా ఉండేదేమో. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు మరికొంతమంది ఋషులతో కలిసి జనక మహారాజు చేస్తున్న యాగాన్ని చూడడానికని మిథిలా నగరానికి బయలుదేరారు. కొంతసేపు ప్రయాణించిన తదుపరి వారు సోనానదీ తీరం వరకు వెళ్ళి అక్కడ కొంతసేపు ఆగారు. సోనానదీ తీర ప్రాంతమంతా ఎంతో శోభాయమానంగా సుశోభితంగా ఫలాలతో పుష్పాలతో నిండి మనుష్యుల మనస్సులను సేద తీర్చే రీతిలో ఉంది. ఆ ప్రాంతం చక్కదనాన్ని చూసిన రాముడు ఆ ప్రదేశ ప్రాశస్త్యాన్ని గురించి తెలియజేయవలసిందని విశ్వామిత్రుని అడుగుతాడు. అడగడం తరువాయి అడిగితే ఎక్కడి విషయములు చెబుతారు విశ్వామిత్రుడు. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు చేయవలసిన పని ఏమిటో ఇక్కడ చూపించారు. గురువుకి మౌనం కన్నా ఆశ్రయించవలసింది వేరొకటి ఉండదు. హాయిగా తనలో తాను రమిస్తూ పరమానందంతో ఉంటాడు. గురువు మౌనంగా ఉన్నప్పుడు శిష్యుడు సమయం చూసి తనకు కలిగిన సందేహాన్ని తీర్చమని గురువుని అడగాలి. అప్పుడు గురువు శిష్యుడు అడగడానికి పూర్తి సమాధానాన్ని చెబుతాడు. గురువును కదిపితే మాత్రమే ఆయన నుంచి అమృతధార పడుతుంది. ఎటొచ్చి శిష్యునికి గురువుని కదపడం చేత కావాలి. రమణ మహర్షి అంటాడు, చెరకుగడను గానుగలో పెట్టి తిప్పినా, పంటి కింద పెట్టి నమిలినా, కత్తి పెట్టి నరికినా, పైతొక్క తీసి నొక్కినా తీపి తప్ప అందులోంచి కారం రాదు. గురువు శరీరం శోషించిపోతున్నా కష్టపడుతున్నా ఆయన నోటి నుండి భగవత్ సంబంధమైన విషయం తప్ప వేరొకటి రాదు. గురువు వైభవం అంటే ఎలా ఉంటుందో, గురువును కదిపితే ఎటువంటి విషయాలు వస్తాయో మనకు వాల్మీకి మహర్షి రామాయణంలో చూపిస్తారు. విశ్వామిత్రుని లాంటి గురువు రాముడు అడగడమే తరువాయి ఆ ప్రాంత ప్రాశస్త్యాన్ని గురించి చెప్పడం ప్రారంభించాడు. తరువాత కుశనాభుని కథ. రామజయం శ్రీరామజయం.